Welcome to P M seven Media. Akkineni నట వారసుడిగా ఎంట్రీ ఇచ్చాడు నాగచైతన్య. తాత తండ్రి వారసత్వాన్ని నాగచైతన్య కొనసాగిస్తారని అభిమానులంతా భావించారు. అయితే నాగచైతన్య హీరోగా నిలబడటానికి నానా తంటాలు పడుతున్నాడు. నాగచైతన్య ఇప్పటి వరకు చాలా సినిమాలో నటించాడు. కానీ హిట్ కొట్టింది మాత్రం చాలా తక్కువే అని చెప్పాలి. చైతన్య కెరీర్లో ఇప్పటి వరకు బ్లాక్ బస్టర్ హిట్ ఒక్కటి కూడా లేదు. సరైన హిట్ కోసం చాలా కాలంగా వేచి చూస్తున్న నాగచైతన్య thandel మూవీతో ప్రేక్షకులకు ముందుకొచ్చాడు. thandel movie బాగుంది అన్న టాకు వచ్చింది. కానీ నాగ చైతన్యకు ఈ ఆనందం ఒక్కరోజు కూడా మిగల్లేదని తెలుస్తుంది. ఆ విశేషాలంటూ ఇప్పుడు చూద్దాం. మూడేళ్లు thandel movie కోసం కష్టపడ్డాడు నాగచైతన్య. ఈ సినిమాపై చాలా ఆశలు పెట్టుకున్నాడు. అందరూ అనుకున్నట్టుగానే సినిమా పాజిటివ్ రివ్యూస్ సొంతం చేసుకుంది. thandel movie చూసిన ప్రేక్షకులు బాగుందని కితాబిస్తున్నారు. ఉత్తరాంధ్రకు చెందిన జాలరి పాత్రలో నాగచైతన్య అద్భుతంగా నటించారు. అదేవిధంగా సాయి పల్లవి సైతం ఆకట్టుకుంది. నాగచైతన్య, సాయి పల్లవి పోటీ పడి నటించారు. మొదటి భాగంలో సాయి పల్లవి ఎమోషన్స్ బాగా పండాయి. అదేవిధంగా సాయి పల్లవిని డామినేట్ చేస్తూ నాగచైతన్య నటించాడు. చేపల వేటకు వెళ్లే యువకుడిగా, ప్రేమికుడిగా, జాలరి గ్యాంగ్ లీడర్గా, పాకిస్తాన్లో దొరికిపోయిన జాలరిగా ఇలా విభిన్న పాత్రల్లో నాగచైతన్య మెప్పించారు. ఈ thandel మూవీకి దేవిశ్రీ సాంగ్స్ బ్యాక్ బోన్ గా నిలిచాయి. ఈ మధ్య కాలంలో దేవిశ్రీ ఇచ్చిన బెస్ట్ ఆల్బమ్ అన్నమాట వినిపిస్తుంది. చందు మొండేటి మరోసారి తన దర్శకత్వంలో తెర మీద మ్యాజిక్ చేశారు. అయితే thandel సినిమాతో హిట్ కొట్టామనే ఆనందం నాగ చైతన్యకు ఒక్కరోజు కూడా మిగల్లేదు. సినిమా మొత్తం ఆన్లైన్లో ప్రత్యక్షమైంది. thandel movie హెచ్డి క్వాలిటీతో డౌన్లోడ్ చేసుకోవటానికి అందుబాటులోకి రావటం విశేషం. thandel movie హెచ్డి క్వాలిటీతో పైరసీ దొరకటం వల్ల తండేలుకు భారీ ఎదురుదెబ్బ తగిలేలా కనిపిస్తుంది. తమిళ్ రాకర్స్, ఫిల్మ్ జిల్లా మూవీస్ వంటి వెబ్సైట్లలో thandel movie హెచ్డి క్వాలిటీతో దొరుకుతుంది. మరి దీనిపై చిత్ర యూనిట్ ఎలా స్పందిస్తుందో చూడాలి. ఎంతో కష్టపడి భారీ బడ్జెట్ తో నిర్మించిన సినిమాలు ఇలా పైరసీ పాలు కావటం నిజంగా విచారమే. దీనివల్ల యూత్ థియేటర్లకి రాకుండానే పర్సనల్ కంప్యూటర్స్, ల్యాప్టాప్స్ లో ఈ సినిమాని చూడటానికి ప్రయత్నిస్తున్నారు. ఇది నిర్మాతకు, దర్శకుడికి, హీరోకి, అలాగే ఈ సినిమా పనిచేసిన నటీనటులు, టెక్నీషియన్స్ ఇలా అందరిపై ప్రభావం చూపిస్తుంది. అలాగే ముఖ్యంగా యూత్ ఇలాంటి పైరసీ సినిమాలను అస్సలు ఎంకరేజ్ చేయకూడదని గతంలో టాలీవుడ్ ప్రముఖులు ఎన్నోసార్లు మొరపెట్టుకున్నారు. మనం పైరసీకి దూరంగా ఉందాం. మన అభిమాన హీరోలు నటించిన చిత్రాన్ని థియేటర్లోనే చూద్దాం.